అవును, ఇంకొకడుండా లేడీ
అక్కడ ఉన్నాయి.
ఏంట్రా మామా ఎప్పుడు చూసినా దిలీప్ కుమార్ లా ఆకాశంలో చూసి ఆలోచిస్తుంటావు? ఏమన్నా లవ్ ఫెయిల్యూర్ అయినా ఒక అందం చందం. రా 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 రా.
అది క్యా లవ్ స్టోరీ బాయ్, నాది ఫస్ట్ క్లాస్ లవ్ స్టోరీ ఉన్నాయి. దాని ముందు ట్రాజడీ దేవదా స్టోరీ వేస్తున్నాయి. నాకి చాదర్ఘట్లో కాపురం ఉన్నాయి. పక్కన పడోసల్లో ఓ ఫస్ట్ క్లాస్ తమిళ పిల్ల, పేరు తంగం, ఏకదం చానికి తుకుడా.
ఆహా,
నాకి పిల్లకి చూసినాయి, పిల్లకి నాకి చూసినాయి.
నీ అమ్మ కడుపు మాడ, నాకి చుట్టూ వెంటరా బ్యాడ్ మీనింగ్.
అరే లాంగ్వేజ్ ఏముంది భాయ్, మ్యాటర్ క్లియర్ ఉన్నాయి. తంగమచ్చి హే తంగమచ్చి అంటుంటే ఒక దినం ఆ పిల్ల వచ్చి మొహానికి బొట్టు పెట్టి చేతికి రాఖీ కట్టినాయి. మాకి పరిశాన్. అప్పుడు తెలిసినాయి తంగచ్చి అంటే చెల్లమ్మా అని.
నీ ఫేస్ చూస్తే టైటానిక్ హీరోయిన్ కూడా రాఖీ కడుతుంది లేరా.
నువ్వుండ్రా. ప్రతి మగాడి వెనక ఒక ఆడుతుంటుంది, నా వెనక కూడా ఒక ఆడుతుంది.
ఆవిడెవర్రా బాబు?
అచ్చబాంబ అని మా సొంత బామ్మ.
అరే నీకు బామ్మ ఉన్నాయి అంటే మీ నాయనకి ఓన్ మదర్ ఉన్నాయి.
నిన్ను తగలయ్యా, ఇంకొక ఐదు నిమిషాలుంటే అక్రమ సంబంధం అంటకట్టేటట్టున్నావు. అది నిజంగా నా బామ్మే.
బామ్మనే లవ్ చేసినాయి.
ఎటగారమా? నేను చెప్పను.
చెప్తే వింటాయి.
అయితే వినండి, చిన్నప్పుడు మా బామ్మ ఊరు రచ్చబండ దగ్గర తీసుకెళ్లి నాకు స్నానం చేయించేది. చిన్నవాడిని కదా పర్వాలేదు. ఇప్పుడు ఆంబోతులా పెరిగానా, ఇప్పుడు కూడా నన్ను అక్కడ తీసుకెళ్లి స్నానం చేస్తానని తన అతి ప్రేమ చూపిస్తుంటే ఆ ఊరు పెట్టి పారిపోయిస్తాను.
అరే చుప్. అరే విష్ణు, నీకు ఫస్ట్ క్లాస్ లవ్ స్టోరీ చెప్తాయి, మాకి సెక్స్ మిక్స్ చేసుకుంటాయి. పడుకో. అరే టాటా, రూమ్ లో కార్గిల్ సౌండ్ వచ్చినా ఎవరన్నా బాంబు పెట్టినాయి,
ఆ వీడు పెద్ద బిల్ క్లింటన్ అని సద్దాం హుస్సేన్ గారు బాంబు పెట్టాడు ఇక్కడ. ఎర్ర విష్ణు, విష్ణు విష్ణు, ఒరేయ్ విష్ణు గారు ఎక్కడికి వెళ్ళారు రా?
కరెంట్ వచ్చినాయి.
నీకు రేచీకటి, ఆడు కనపడ్డు, నువ్వు పడుకోరా.
నాకు రేచీకట.
అరే టాటా, బీసాల్ బా సినిమా చూసినాయి, ఇట్లానే కరెంట్ పోతుంటాయి, మడ్రస్ అవుతుంటాయి, మాకి కిరికిరి.
అవి పెట్టుకున్నప్పుడు అయ్యి ఇప్పుడు నాకు ఎక్కడికి వెళ్ళా నువ్వు?
నేను ఎక్కడికి వెళ్ళాను రా, ఇక్కడే ఉన్నాను కదా. నీకేమైనా రేచికటా?
సేమ్ డైలాగా.
ఎరా, వీడికేమైనా రేచికటా?
విష్ణు నువ్వు పడుకో, ఆడికి రేచీకటే కళ్ళు కనపడవు.
ఆడికి రేచికటే కాదు, ఏ చీకటి కూడా ఉన్నాయి. అందుకే కళ్ళజోడు పెడతాయి, టోపీ పెడతాయి, ప్యాకెట్ లో పావుదా లేకపోయినా టై కడతాయి. అరే సోజాలి మీరు బట్టే.
పడుకో.
నాకు రేచీకట, ఇంత పెద్ద జబ్బుందా నాకు?
ఆ ఏ ప్లేట్ ఇడ్లీయా?
ఎగ్ ప్లేట్ వాడా.
నాకు టీ తీసుకురా.
నాకు రేచీకట. ఆ దోశ బానే ఉంది, ప్లేటే అదోలా ఉంది.
అదిరిందిరా.
ఇదే సౌండ్ రాత్రి వచ్చింది, మళ్ళా ఇప్పుడు వచ్చింది.
ఎరా, రాత్రి నుంచి అదే భ్రమలో ఉన్నావా? నీకు అనిపించిందా? నీకు అనిపించిందా? నీకు మాత్రం ఎలా అనిపిస్తుందా?
వచ్చింది, వచ్చింది.
అయినా ఈ సౌండ్లు కూడా నీకెందురా?
ఆ ఈ సౌండ్ రాత్రి నుంచి నాకు గింగిర్లు ఎత్తిపోతుంది. నువ్వు ఎన్నని చెట్టు ఏడు
రే బామ్మర్దే, నేను రా నీ బావ బసపున్నానే బావరా, నీ అక్క మొగుండ్రా. సరేగానే చేపల చెరువులో పది లక్షలు పోసాం కదా, పాతిక వేల లాభం రావడం ఏంట్రా? ఆ నష్టమా?
ఎక్స్క్యూజ్ సార్, ఒకసారి ఫోన్ ఇస్తారా?
ఏంటా ఏంటి ఇక్కడ చేపల చెరువు గంటకి తత్తుంటేనే
చూశారు కదా, రాత్రి ఇదే సౌండ్ వచ్చింది, ఆడు వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇప్పుడు అదే సౌండ్ వచ్చింది, మళ్ళీ వెళ్ళిపోయాడు. నేనేమన్నా అంటే నాకు రే చీకటి. మీరిద్దరు చెరో చిరతా తీసుకుని వాడికి టెంగినెక్క టెంగినెక్క అని చిరతలు కొడతారు. ఈసారి
సార్ ఒకసారి ఫోను.
ఉండవా?
రండి. చూశారుగా, ఈ సౌండ్ కి ఆ టెలిఫోన్ బూత్ కి మనోడికి ఏదో సంథింగ్ ఉంది.
ఏంటి సరిగ్గా చేపలు చేతికందే టైంకి ఎక్స్పర్ట్ వాడు చెరువులో ఇంటిని కలిపేశాడా?
సార్
ఇప్పుడు నువ్వు పని చేయరా, ఆ చెరువులో నీళ్ళ నువ్వు గ్లాసు తాగి శని వదిలిపోద్ది.
హలో, ఒకసారి ఫోన్ ఇస్తావా లేదా?
ఇప్పుడు నాకంటే అర్జెంటా నీకు? ఈడెవడు? నా బామ్మరిది ఉత్తి ఎదవ. అడ్డమైన వాళ్ళు చేపల మీద రొయ్యల మీద తెగ సంపాదించేస్తున్నానని బంగారం లాంటి చెరువు తోట తవ్వేసి చేపల చెరువు వేసాడు. మొంగటేడు ఐదు లక్షలు లాస్ వచ్చింది, ఈ ఏడు మూడు లక్షలు లాస్ వచ్చింది. చెప్పు బాబు, ఎందుకంటే అర్జెంటా? రై నువ్వేం మాట్లాడకు నాతో. అక్క అక్క లేదు, దాని రికమెండేషన్ లేదు, ఆయన గాడికి అమ్మేసి ఆ చిల్లరతో పట్టుకొచ్చి నాకు ఇచ్చేయి. ఏంటి కేజీ చేపలు కేజీ రొయ్యలు పట్టుకొస్తావా? మీ అక్కకి ఇష్టమా? మళ్ళీ ఇదో బొక్క నాకు ఉట్టి చేతులతో రావా? చేసుకోవా.
వీడి సంగతి చూద్దాం పదండి. కనిపెట్టేశా. రూములో వచ్చిన సౌండ్, టీ బడ్డీలో వచ్చిన సౌండ్, ఇక్కడ వచ్చిన సౌండ్, ఈ పేజర్ సౌండ్ అనమాట.
అవును,
టీ తాగటానికి కూడా ఠికానా లేదు, పేజర్ మెయింటైన్ చేసే లెవెల్కి వెళ్ళిపోయావా? అయ్య బాబాయ్,
అవన్నీ నీకు అనవసరం.
ఏంటి అమ్మాయా?
లవ్వా?
ఎలా ఉంటుంది? బ్లాక్ అండ్ వైటా, ఈస్ట్ మన కలరా?
పొడుగా ఉంటాయి, పొట్టిగా ఉంటాయి.
పోనీ పేరన్నా చెప్పోయా.
సంధ్య.
పేరు బాగుంది. గర్ల్ ఫ్రెండా సెటప్పా?
షటప్! దయచేసి నా పర్సనల్ మ్యాటర్లో ఇన్వాల్వ్ అవ్వద్దు.
ఏంట్రా పర్సనల్? పెద్ద పర్సనల్. ఇన్నాళ్ళు నలుగురు ఒకే రూమ్ లో ఉంటున్నాం, ఒకే కంచంలో తింటున్నాం, మాకు తెలియకుండా నీకు పేదరు ఓ గర్ల్ ఫ్రెండ్?
I'm sorry రా.
ఏంట్రా సారీ? మేము ముగ్గురు నీ తెలియకుండా ఎప్పుడైనా రసాలు రాసామా? అదిరా ఫ్రెండ్షిప్ అంటే.
సారీ చెప్పినా చూడదా యార్.
రే దయచేసి నన్ను అర్థం చేసుకోండి రా ప్లీజ్.
ఈడి పేజర్లో చాలా మ్యాటర్ ఉందిరా.
ఈసారైనా ఉద్యోగం వస్తే తిరుపతి వస్తానని మొక్కుకున్నా బ్రదర్.
ఏం పర్లేదు బ్రదర్, మాస్ రిక్రూట్మెంటే కదా. ఇంటర్వ్యూకి వెళ్ళిన వాళ్ళందరికీ ఉద్యోగాలు గ్యారంటీ. మన పని తంతే బోర్లు పుట్టే.
ఎందన జోలి?
జోలేంటి, మేమన్నా ముష్టం అనుకున్నావా?
అదే జోలి అంటే ఉద్యోగం అప్ప. ఎవడ interview?
Golconda hotel.
Golconda hotel సమయానికి ఎవడు పోయి.
Interview
రే విష్ణు, విష్ణు, అదే విష్ణు, వాడా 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 వాడా. రే విష్ణు, గోల్కొండ హోటల్లో నల్ల ఉద్యోగానికి ఇంటర్వ్యూ జరుగుతున్నాయి. నీ క్వాలిఫికేషన్ కరెక్ట్. నీ అదిలే ఎప్పుడో అది చేయకను, సీக்கிரம் పోపా. ఇదో ఇంత దుడ్డు వెచ్చుకో. ఆటోలో పోయి ఆటోలో వా, నల్ల హోటల్లో సాపిడు. పోయేటప్పుడు ఏదైనా గుడిలో దండం పెట్టుకుని వెళ్ళు. ఎన్నా అదే என்னப்பా ఇది?
నాకు గుడి దేవుడు అన్నీ నువ్వేనాయర్.
Who is Mister Vishnu here?
I'm Vishnu.
M D is calling you.
Excuse me.
Yes.
నువ్వా?
నేనే. నువ్వు ఖచ్చితంగా వస్తావని నేను ఎక్స్పెక్ట్ చేశాను. ఆ రోజు బస్ స్టాండ్ లో నన్ను దెబ్బ కొట్టావు కదూ. ఇవాళ April first. April fool!
You rascal, April fool చేసే పత్తా ఇది? అన్ఎంప్లాయ్స్ అంటే అంత అలుసుగా ఉందా నీకు? ఇప్పటికే కడుపు మండి ఉన్న నిరుద్యోగులు ఇలాంటి పిచ్చి పిచ్చి జోకులు వేస్తే రెచ్చిపోతారు. Mind it.
I'm sorry Vishnu, ఏదో తమాషా చేద్దాం అనుకున్నాను, నువ్వు ఇంత హర్ట్ అవుతావు అనుకోలేదు. బై the by, వీళ్ళంతా అన్ఎంప్లాయీస్ కాదు, నా ఫ్రెండ్స్. ఇదంతా ఓ డ్రామా.
తాగు బ్రదర్, మనం నిరుద్యోగులం అని చెప్పి ఎప్పుడు విషాద గీతాలే పాడుకుంటే ఎలా? అప్పుడప్పుడు అల్లరి పాటలు కూడా పాడుకోవాలి. Come on enjoy.
అబ్బా,
बोले तो समझ में नहीं आ रहा, क्या देख रहे तू? देखो नो वैकेंसी का बोर्ड, चल चले यहां से। हिंदी नहीं आता?
నాయ్ నాయ్, తెలుగు తెలుసా?
ए चल चल।
ఆంధ్రాలో ఉంటూ హిందీలో మాట్లాడడం పెద్ద ఫ్యాషన్ అనుకుంటున్నావురా?
क्या बोला क्या बोला?
నాకు ఉద్యోగం వస్తుంది కదా, అప్పుడు నువ్వు నాకు సెల్యూట్ కొడతావు.
పిచ్చోడు, నాకు తెలుగు రాదనుకుంటున్నాడు.
అనవసరంగా ఎంకామ్ గోల్డ్ మెడల్ సంపాదించాం. అమలాపురం వెళ్ళి బెల్లం వ్యాపారం పెట్టుకుని హ్యాపీగా బతికేయచ్చు.
తిత్తి తీస్తా. ఏం చేస్తాను?
చెప్తాను సార్, తిట్టి తీస్తారు.
Very good. ఇప్పుడు చెప్పు, నేను ఎక్కడికి వెళ్తున్నాను?
Foreign tour sir.
ఎప్పుడు తిరిగి వస్తాను?
రెండు నెలలు తిరిగి వస్తారు సార్.
అర్థమైంది కదా. ఈ లోపు నేను వచ్చేసరికి ఈ ఫ్యాక్టరీలో ఏమైనా పిచ్చి పిచ్చి వేషాలు జరిగాయంటే ఏం చేస్తాను?
తిట్టి తీస్తారండి.
ఏ కంట్రీలో ఉన్నా సరే గంటకోసారి ఫోన్ చేస్తుంటాను. ఫ్యాక్టరీలో ఏమైనా అవకతవకలు జరిగాయంటే తిత్తి తీస్తా. అసలే నా పేరు ఉగ్ర నరసింహం. అర్థమైందా?
అర్థమైంది సార్.
ఓకే, డోర్ తీ. ఫారిన్ కంట్రీస్ వెళ్తున్నాను కదా, నీకేమైనా తెమ్మంటావా?
ఓనర్గా మంచి పేరు తీసుకురండి సార్.
తిత్తి తీసి ప్రమోషన్ ఇస్తా.
ఏ బిహే ఓనర్ గారు రెండు నెలలు టూర్ వెళ్ళారంటే మనకి ఏ బిహే. భలే మంచి రోజు, పసందైన రోజు.
సార్ టీ. ఓనర్ గారు ఇప్పట్లో రారు కదండి.
రెండు నెలల దాకా రారు.
ఆ.
నరసింహ, ఏయ్, గంటలో ఫోన్ చేస్తానని చెప్పి వెంటనే ఎందుకు చేశాననే?
నమస్కారం సార్. భలేవారు సార్, మీ ఇష్టం సార్, మీ ఇష్టం వచ్చినప్పుడు చేయొచ్చు. ఈ ఫోన్ మీదే కదా సార్.
నా సంగతి నీకు బాగా తెలుసు, నేను ఎవరు ఉద్యోగాలకి రికమెండ్ చేయనని.
సార్
కానీ నాకు కత్తి లాంటి కుర్రోడు దొరికాడు, గోల్డ్ మెడలిస్టు. ఏ మెడలిస్టు?
గోల్డ్ మెడలిస్ట్ అండి.
Gold medalist. పేరు ఏం పేరు?
విష్ణు సార్.
ఆ విష్ణు అంటాయా. అతనికి మన ఆఫీసులో అకౌంట్స్ మేనేజర్ ఉద్యోగం వచ్చాయి. అర్థమైందా?
అర్థమైందండి.
ఆ చెప్పు, ఏం చేస్తావు?
మీరు పంపించే కుర్రోడిని అకౌంట్స్ ఆఫీసర్గా అపాయింట్ చేయాలి అంతే కదా?
లేకపోతే తీస్తా.
చేస్తాం.
ఏం చేస్తాను?
తిట్టి తీస్తారండి.
ఆ పెట్టే ఫోను. నా పేరు ఉగ్ర నరసింహం.
ఈ మధ్య నీకు బాగా టాలెంట్ పెరిగిపోయింది రోయ్, నీకు ఉద్యోగం గ్యారంటీ.